హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Uma. Welcome back to our channel Uma Mahesh recipes. ఇవాల్టి వీడియోలో ఒక మంచి రెసిపీ షేర్ చేస్తున్నాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం అసలు మర్చిపోవద్దు. వీడియోస్ అందరూ బాగా చూస్తున్నారండి, వ్యూస్ బాగా వస్తున్నాయి, కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు. ఖచ్చితంగా ఒక చిన్న లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ వల్ల నాకు కొంచెం మోటివేషన్గా ఉంటుంది. ఇంకా మంచి మంచి వీడియోస్, మంచి మంచి రెసిపీస్ చేయాలనే ఇంట్రెస్ట్ అనేది నాకు చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి వీడియోకైతే ఒక చిన్న లైక్ ఇవ్వండి. రాజు కంటే బలవంతుడు మొండివాడని మన పెద్దలు ఊరికే అన్నారా? అదేంటక్క ఈ రెసిపీకి ఆ సామెతకి ఏం సంబంధం అంటారా? ఆగండి ఆగండి చెప్తాను, ఎందుకంత తొందర. ముందుగా అయితే రెసిపీ చూసేయండి. సీమ స్పెషల్ తింటే అదుర్స్ యాట కూర తిరవాత అన్నం మా కడప ఫేమస్ అనమాట. ముందుగా మటన్ కూర చేసుకోవడానికి స్టవ్ వెలిగించి స్టవ్ పైన కుక్కర్ పెట్టేసి కుక్కర్లో తగినంత ఆయిల్ వేసేసి, ఆయిల్ బాగా వేడైన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, 4 లవంగాలు, 2 చెక్క ముక్కలు, ఒక్క యాలకు బుడ్డను అలా నలగొట్టి వేసేసి అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఒక పెద్ద ఎర్రగడ్డని ఈ విధంగా సన్న సన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. మీకు చూపిస్తున్నాను చూడండి. ఇలా సన్న సన్నగా కట్ చేసుకొని వేసుకోవడం వల్ల కూర అనేది చాలా చిక్కగా ఉంటుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కొంచెం కరివేపాకును కూడా వేసేసి ఇవి కొంచెం బాగా దోరగా ఫ్రై కావాలండి. ఈరోజు అయితే అస్సలు నాకు ఒంట్లో ఓపికే లేదండి. మా బాబు మాత్రం ఈరోజు సండే స్పెషల్గా నాకు యాటకూర తిరువాతన్నం కావాలి చేయి మమ్ముడు అన్నాడు. నాకు ఒంట్లో ఓపిక లేదురా, నాకు నీరసంగా ఉంది, నేను చేయలేను, నాకు బాగలేదని చెప్పాను. అయినా కూడా వినలేదు. వాళ్ళ నాన్నకి వెళ్ళి చెప్పాడు. మా వారికి చెప్పిన తర్వాత మా వారు వచ్చేసి, అయ్యో వాడు అడిగింది తిండే కదా, వాడు ఏమన్నా మనులు అడిగాడా, మాణిక్యాలు అడిగాడా, వాళ్ళకు నచ్చింది చేసి పెడితే ఒకటి బట్టి 2 సార్లు తింటారు, తృప్తిగా కడుపు నిండుతుంది. మనం ఏం సంపాదించినా ఎంత సంపాదించినా ఎండనక గాలనక వాననక ఎండకు రూపాయి రూపాయి కూడబెట్టి సంపాదించేది వాళ్ళ కోసమే కదా. వాళ్ళు అడిగింది చేసి పెడితే కమ్మగా కడుపు నిండా తృప్తిగా ఒకటి బట్టి 2 సార్లు తింటారు, మనకు కూడా తృప్తిగా ఉంటుంది. చెయ్యి ఎట్లా ఒకట్లా ఓపిక తెచ్చుకొని అన్నాడు. మా బాబు అంత ఇష్టంగా అడిగిన తర్వాత, మా వారు అంత రిక్వెస్ట్గా చెప్పిన తర్వాత నేను చేయకుండా ఉంటానా? గబగబా వంటగదిలోకి వెళ్ళి అన్ని ప్రిపరేషన్స్ చేశాను అనమాట. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి 1 కిలో మటన్ని నీళ్ళల్లో కాస్త కల్లుప్పు వేసేసి శుభ్రంగా 2 సార్లు కడిగి తీసుకున్నానండి. ఇది వచ్చేసి యాటకూర, అంటే మేకపోతు కూర. మా కడప సైడు యాటకూర అనే అంటారు చాలామంది, మటన్ అంటారనమాట. ఇలా మొత్తం శుభ్రం చేసి పెట్టుకున్న యాటకూర అంతా కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇవి వచ్చేసి బేస్ పెంకలు అనమాట. బేస్ పెంకలు అంటే నాకు చాలా ఇష్టం అండి. మా వారు ఎప్పుడు మటన్ తెచ్చినా కూడా ఇలా 2-3 అన్న బేస్ పెంకలు తెచ్చారు. నేను చాలా ఇష్టంగా తింటాను. దాంట్లో ఉండే బేషం అంటే నాకు చాలా ఇష్టం అనమాట. అందులోనూ ఆరోగ్యానికి కూడా చాలా మంచిది బేస్ పెంకలు. మీరు కూడా ఖచ్చితంగా తెచ్చుకొని చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. ఇలా శుభ్రం చేసి పెట్టుకున్న మటన్ అంతా వేసేసి ఇందులో పావు టీ స్పూన్ పసుపు, అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసేసి ఈ ఉప్పు పసుపు అంతా కూడా మటన్ ముక్కలకు బాగా పట్టేలాగా ఒకసారి బాగా కలుపుకొని ఈ విధంగా మీకు చూపిస్తున్నా చూడండి. ఇలా కలుపుకోవాలి. మనం వేసిన ఉప్పు పసుపు అంతా మటన్కి బాగా పట్టాలన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి మంచిగా మటన్లో నీళ్లు ఊరుతాయి. ఆ నీళ్ళన్నీ ఊరి మళ్ళీ నీళ్ళన్నీ మిరిపోయేంత వరకు మటన్ని ఉడికించుకోండి. చూడండి, కుక్కర్ మూతకు లబ్బర్ పెట్టద్దు, విజిల్ పెట్టద్దు, ఊరికే జస్ట్ తెరమూత పెట్టేసి ఉడికించుకోండి. మీకు చూపిస్తున్నా చూడండి, ఇలా తెరమూత అనేది పెట్టేసి ఉడికించుకోండి.
అలా చూడండి, మధ్య మధ్యలో మటన్ అనేది అడుగంటకుండా మర్చిపోవద్దండి, మళ్ళీ చెప్తున్నాను చూడండి. కుక్కర్ మూతకు లబ్బర్ పెట్టద్దు, అలాగే విజిల్ పెట్టద్దు, తెర మూత పెట్టేసి ఉడికించుకోండి. లేదంటే మీరు ఈ మూత తీసేసి వేరే ప్లేట్ అయినా కూడా కుక్కర్ పైన పెట్టేసి ఉడికించుకోవచ్చు అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా తెర మూత పెట్టేసి ఉడికించుకోండి. ఇక గబగబా వంటగదిలోకి వెళ్ళి మసాలాలు ప్రిపేర్ చేసుకుందాం, మిక్సీ పట్టుకుందాం అని చెప్పేసి వెళ్ళాను వంటగదిలోకి. దరిద్రుడు నిద్రపోతే కల్లో కూడా వడగల్లవానే అని పెద్దలు ఊరికే అన్నారా? అలా అల్లం నీళ్ళలో వేసేసి తెల్లగడ్డలు ఒలుస్తున్నానో లేదో కరెంటు పోయిందనమాట. ఇంకేం చేస్తాం, కరెంట్ వచ్చే లోపల అన్నానికి అలాగే కూరకు కావాల్సిన ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు, టమోటాలు, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు అన్నీ కూడా కడిగి కోసి శుభ్రంగా ఒక ప్లేట్లో పెట్టేసుకున్నాను. అలా ప్లేట్లో పెట్టేసుకున్న వెంటనే కరెంట్ వచ్చింది. కరెంట్ వచ్చే లోపల మటన్ కూర చేద్దామని చెప్పేసి ఈ ప్రిపేర్ అంతా చేస్తున్నాను అనమాట. ఇలా మటన్లో నీళ్ళన్నీ ఇమిరిపోయి కొంచెం తడిగా ఉన్నప్పుడే ఇందులో మసాలాలు వేసుకోవాలి. ఇందులో సరిపడా కారం, అలాగే ధనియాల పొడి, తర్వాత కొంచెం గరం మసాలా, ఇది వచ్చేసి మటన్ మసాలా ఒక స్పూన్ వరకు వేసుకోండి. తర్వాత ఇలా ఒక పెద్ద టమోటాను కట్ చేసుకొని వేసుకోవాలి. బాగా ఎర్రగా పండిన టమోటాను వేసుకోండి, కూర చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే 2 పచ్చిమిర్చిని ఇలా పూర్తిగా కట్ చేయకుండా సగాన్ని కట్ చేసి వేసుకోండి. తర్వాత కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీరను కూడా ఈ విధంగా సన్నగా కట్ చేసి నీళ్ళలో శుభ్రంగా కడిగేసి వేసుకోండి. తర్వాత ఎండు కొబ్బరి పొడి 2 స్పూన్లు వేస్తున్నాను, చిన్న స్పూనే చూడండి. ఎండు కొబ్బరి పొడి వేయడం వల్ల కారం అనేది కొంచెం తగ్గుతుంది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఖచ్చితంగా మర్చిపోకుండా స్కిప్ చేయకుండా వేసుకోండి ఫ్రెండ్స్. ఇలా మొత్తం మనం వేసిన ఉప్పు, కారం, మసాలాలు, ధనియాల పొడి, గరం మసాలా, మటన్ మసాలా ఇవన్నీ టమోటో, పుదీనా, కొత్తిమీర అన్నీ కూడా మటన్ ముక్కలకు బాగా పట్టేలాగా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసుకొని మంటని సిమ్లో ఉంచేసి ఈ మసాలాలన్నీ మటన్ ముక్కలకు బాగా పట్టేలాగా ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. 2 నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నా చూడండి, మొత్తం మసాలాలన్నీ పచ్చివాసన అంతా పోయి చక్కగా వేగి ఆయిల్ పైకి తేలింది. మటన్ ముక్కలకు బాగా మసాలాలన్నీ పట్టుకున్నాయి. టమోటా కూడా మెత్తగా బాగా మగ్గిపోయిందనమాట. అదే మీకు చూపిస్తున్నాను చూడండి, మొత్తం టమోటా కూడా గుజ్జులాగా అయిపోయిందనమాట. చూడండి, మీకు చూపిస్తున్నాను. టమోటా ఈ విధంగా ఉడకాలన్నమాట. ఇలా మసాలాలన్నీ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటేనే ఏ కూరైనా నాన్ వెజ్ కానీ వెజ్ కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు గ్రేవీకి తగ్గట్టుగా నీళ్లు పోసుకోండి. మా వారు ఏం చెప్పారంటే, ఎప్పుడు కొంచెం పులుసుగానే చేస్తావు కదా, ఈరోజు మేకపోతు కూర యాటకూర కదా, కొంచెం గుజ్జు గుజ్జుగా ఆ మసాలాకు ఆ మటన్ ముక్కకు బాగా పట్టేలాగా కొంచెం గుజ్జు కూర చెయ్యి, చాలా టేస్టీగా ఉంటుంది, బాగుంటుంది, అబ్బి కూడా బాగా తింటాడు అని చెప్పాడు. అందుకని అలానే చేశానమాట. ఇప్పుడు మటన్ ముక్కలు మునిగేంత వరకు నీళ్లు పోసుకొని ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకొని కుక్కర్ మూతకు లబ్బర్ పెట్టేసి అలాగే విజిల్ కూడా పెట్టేసి కుక్కర్కు మూత పెట్టేసి విజిల్ కూడా పెట్టేసుకోండి. చెప్తున్నాను చూడండి, కుక్కర్ మూతకు లబ్బరు అలాగే మూత పెట్టేసి విజిల్ కూడా పెట్టేసి మీరు తీసుకునే మటన్ ముదురుతనాన్ని బట్టి విజిల్స్ అనేది రానిచ్చుకోండి. నేను 9 విజిల్స్ రానిచ్చాను. మటన్ అయితే అస్సలు ఎంత బాగా ఉడికిందంటే మెత్తగా ఉడికింది. కూర అయితే కవ్వలాగా కమ్మగా ఉందనమాట. మా బాబు మా వారు ఎంత ఇష్టంగా తిన్నారో మాటల్లో చెప్పలేను. కుక్కర్ విజిల్ కూడా వస్తుంది చూడండి, అదే మీకు చూపిస్తున్నాను.
మా స్టవ్ వచ్చేసి 4 బర్నర్స్ స్టవ్ అని చెప్పాను కదండి. ఇంకా ఈ మటన్ తీసుకెళ్ళి ఇంకొక పొయ్యి మీద పెట్టేసి ఈ పొయ్యి మీద తిరువాతనానికి తయారు చేసుకుంటాను అనమాట. తిరువాతనానికి ఎప్పుడైనా ఇలా వెడల్పాటి పాత్రే తీసుకోండి, సెరవే తీసుకోండి. అప్పుడే తిరువాతన్నమైనా బిర్యానీ అయినా చాలా టేస్టీగా చాలా బాగుంటుందన్నమాట. చెదిరిపోకుండా ముద్ద ముద్ద అవ్వకుండా ఇలాంటి వెడల్పాటి పాత్రనే తీసుకోండి, I mean సెరువు అనమాట. ఇప్పుడు ఈ సెరవలో ఒక చిన్న కప్పుతో నెయ్యి వేసుకున్నాను. ఈ నెయ్యి నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకునేదండి. మన షార్ట్ వీడియోలో పెట్టాను కదా, స్వచ్ఛమైన నెయ్యి, పూస పూస లాంటి నెయ్యి ఇంట్లోనే తయారు చేసుకోవచ్చని, అదే నెయ్యి అనమాట వేస్తున్నాను. అదే కప్పుతో ఒక కప్పు నిండా నూనె, ఒక కప్పు నిండా నెయ్యి, రెండు సమానంగా వేస్తేనే తిరువాతన్నం అనేది చాలా రుచిగా ఉంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా ఒకటి పట్టి 2-3 సార్లు తింటారనమాట అడిగి పెట్టించుకొని. ఈ మనం వేసిన నెయ్యి నూనె వేడైన తర్వాత ఇందులో 4 లవంగాలు, 3 చెక్క, 2 యాలక బుడ్డలు, ఒక బిర్యానీ ఆకు, అలాగే రాతి పువ్వు కూడా వేసుకోండి. చాలా మంచి సువాసనతో తిరువాతన్నం గుమగుమలాడిపోతూ వీధి చివరి వరకు ఉంటుందన్నమాట, అంత బాగుంటుంది. తర్వాత సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే 3 పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు 2 రెమ్మలు కూడా వేసుకోండి, పచ్చి కరివేపాకు. ఈ తిరువాతన్నంలో మంచి ఫ్లేవర్తో ఉండేది ఈ రాతి పువ్వు అలాగే కరివేపాకే అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది, ఖచ్చితంగా స్కిప్ చేయకుండా వేసుకోండి. అలాగే జీడిపప్పులు ఒక పిరికెట్ నిండా జీడిపప్పులు వేసుకున్నానండి. ఈ జీడిపప్పులు వేయడం వల్ల కమ్మగా ఉంటుంది తిరువాతన్నం. నచ్చితే వేసుకోండి, నచ్చని వాళ్ళు స్కిప్ చేయండి ఫ్రెండ్స్. వేస్తే బాగుంటుంది, వేయకపోయినా బాగుంటుంది, కానీ వేస్తే ఇంకా టేస్టీగా ఉంటుంది. ఇలా జీడిపప్పులు ముందే వేస్తే మాడిపోతాయండి. ఇలా ఉల్లిపాయలతో పాటు వేస్తే చూడండి దోరగా ఎంత బాగా చక్కగా వేగాయో. ముందు సపరేట్గా వేయించి పక్కన పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఉల్లిపాయలు వేసేటప్పుడే ఉల్లిపాయలతో పాటు వేయండి, చాలా చక్కగా మాడిపోకుండా దోరగా వేగుతాయి. ఈ ఉల్లిపాయలు బాగా చక్కగా దోరగా బంగారు రంగు వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత బాగా ఎర్రగా పండిన 2 టమోటాలను ఈ విధంగా వేసి బాగా కలుపుకోండి. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టేసి టమోటాలన్నీ బాగా మగ్గిపోయి గుజ్జులాగా అవ్వాలన్నమాట. ఆయిల్ పైకి తేలాలి, అంతవరకు మూత పెట్టేసి మంటను సిమ్లో ఉంచేసి ఉడికించుకోండి. చూడండి 2 నిమిషాలు అనమాట, 5 నిమిషాలు కూడా కాదు, 2 నిమిషాల పాటు మూత పెట్టేసి మంటను సిమ్లో ఉంచేసి ఉడికించుకున్నాను. ఎంత చక్కగా టమోటాలన్నీ మెత్తగా గుజ్జులాగా అయిపోయాయి, అడుగు కూడా అంటలేదు చూడండి, మీకు అదే చూపిస్తున్నాను. ఆయిల్ కూడా పైకి తేలింది కదా. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని ఇందులో మసాలాలు వేసేసుకుందామండి. ఎంత బాగుందంటే ఖచ్చితంగా ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్, భలే ఉంటుంది. మీకు చూపించిన చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, టమోటాలన్నీ గుజ్జులాగా అయిపోయాయి. ఇప్పుడు ఇందులోకి నేను చేసేది అర్ధసేరు బియ్యం, అంటే 4 గ్లాసులు బియ్యం అనమాట. దానికి ఒక 2 గ్లాసులకు ఒక స్పూన్ చొప్పున 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే కూరలు వడ్డించుకునే గుంట గెరిటతో ఒక గంటె నిండా ధనియాల పొడి, చిన్న స్పూన్తో 2 స్పూన్లు కొబ్బరి పొడి, అలాగే తగినంత పుదీనా కొత్తిమీరను ఈ విధంగా సన్నగా కట్ చేసి నీళ్ళల్లో బాగా ఉప్పేసి నీళ్ళల్లో 2 సార్లు శుభ్రంగా కడిగి ఆకుకూరను వేసుకోండి. ఆకుకూరలైనా కూరగాయలైనా నీళ్ళలో కాస్త కల్లుప్పు వేసేసి కడిగి వేసుకొని వాడుకోండి, చాలా బాగు, ఆరోగ్యానికి కూడా మంచిదనమాట. ఎందుకంటే మందులు అందు కొడుతూ ఉంటారు కదా, అలా వాడుకోవడం వల్ల మాకు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇలా మొత్తం మసాలాలన్నీ వేసిన తర్వాత మూత పెట్టేసి మంటని సిమ్లో ఉంచేసి మసాలాలన్నీ పచ్చివాసన పోయి ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోండి. చూడండి ఆయిల్ అంతా పైకి తేలింది కదా, అడుగు కూడా అంటలేదు, అదే మీకు చూపించినాను.
ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు ఎసురు వేసేసుకుందామండి. నేను ఈ గ్లాస్తో 4 గ్లాసులు బియ్యం తీసుకున్నాను అనమాట. 4 గ్లాసులకి ఇక్కడ నేను 1కి 2 చొప్పున ఎసురు అనేది వేసుకోవాలి. కానీ నేను హాఫ్ గ్లాస్ తక్కువే వేశాను. అంటే 4 గ్లాసులకి 8 గ్లాసులు ఎసురు వేయాలి కదా, నేను ఇక్కడ 7.5 గ్లాస్ మాత్రమే వేశాను. ఎందుకంటే బియ్యం 5 నిమిషాలు నానినా కూడా నానతాయి కదా, అందులోనూ మావి వచ్చేసి పాత బియ్యం అనమాట. నేనేం చేశానంటే జీలకర్ర మసూర బియ్యం డైలీ మేము అన్నానికి వాడుకునే జీలకర్ర మసూర బియ్యము అలాగే బాస్మతి బియ్యము రెండు కలిపి చేస్తున్నానండి. అందుకే ఇలా 7.5 గ్లాసు ఎసురు వేసిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసేసి ఒకసారి బాగా కలిపి ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. నేను వేసిన ఉప్పు కరెక్ట్గా సరిపోయిందండి. అయితే ఎసురు కొంచెం ఉప్పగానే ఉండాలండి, అప్పుడే మనం బియ్యం వేస్తాం కదా, బియ్యానికి కూడా ఉప్పు అనేది పట్టుకుంటుంది కదా, కొంచెం ఉప్పు కసంగా ఎసురు అనేది ఉండాలి, అప్పుడే బియ్యం కరెక్ట్గా సరిపోతుందన్నమాట అన్నం ఉడికినప్పుడు. ఇప్పుడు మూత పెట్టేసి ఎసురు బాగా తెల్లగాగనివ్వాలి. ఎసురు బాగా తెల్లగాగిన తర్వాత ఇలా నానబెట్టుకున్న బియ్యాన్ని వేసుకోవాలి. ఈ బియ్యం మీకు చూపిస్తున్నా చూడండి, డైలీ నేను అన్నానికి వాడే జీలకర్ర మసూర బియ్యం. తర్వాత ఇది వచ్చేసి బాస్మతి బియ్యం మీకు చూపిస్తున్నా చూడండి, బాస్మతి రైస్ అనమాట. ఇవి బాస్మతి రైసు అలాగే జీలకర్ర మసూర రైస్ అనమాట, రెండు కలిపి చేస్తున్నాను. ఒకటి బాస్మతి రైస్ వేశాను, 3 గ్లాసులు జీలకర్ర మసూర బియ్యం వేశాను అనమాట. అన్నం అయితే పొడి పొడిలాడుతూ పూలు పూలుగా పుల్లలు పుల్లలుగా ఎంత బాగుందంటే మీరే చూస్తారు చూడండి. ఇలా మొత్తం బియ్యం అన్ని వేసిన తర్వాత ఇలా ఉడుకు పడుతుంది కదా, బియ్యం వేసిన తర్వాత గెరిటె బట్టి అస్సలు కలపద్దండి. అలా చాలామంది చేస్తారు, బియ్యం వేస్తానే ఇలా కలుపుతారు, కలపకూడదు. మూత పెట్టేసి హై ఫ్లేమ్లో 2 నిమిషాల పాటు అన్నాన్ని కుత కుత ఉడకనివ్వండి. చూడండి ఎలా ఉడుకుతుందో. ఇలా బియ్యం వేసిన తర్వాత మూత పెట్టేసి హై ఫ్లేమ్లోనే 2 నిమిషాల పాటు కుత కుత ఈ విధంగా ఉడకనివ్వాలి. అప్పుడే అన్నం అనేది ముద్ద ముద్ద కట్టకుండా చెదిరిపోకుండా మెతుకు అనేది విరిగిపోకుండా చక్కగా వస్తుందన్నమాట. ఇలా ఉడుకుతున్నప్పుడు ఇప్పుడు ఒకసారి గెరిటె తీసుకొని ఈ విధంగా ఎలా పడితే అలా సంగటి గెలికినట్టుగా గెలకూడదు అనమాట. ఇలా మీకు చూపించిన చూడండి, రౌండ్గా గెరిటెను లోపల పెట్టేసి ఈ విధంగా ఇలా స్మూత్గా అన్నాన్ని ఇలా పైకని, పైన అన్నాన్ని కిందికి, కింద అన్నాన్ని పైకి తీయాలన్నమాట. చూడండి ఎంత పూలు పూలుగా ఎంత బాగుందో. ఎసురు కరెక్ట్గా సరిపోయిందండి, 7.5 గ్లాసులు ఎసురు కరెక్ట్గా సరిపోయిందనమాట. ఇలా ఒకసారి బాగా కలుపుకోవాలి. మీకు చూపించిన చూడండి, అన్నం ఎక్కడ మెతుకనేది విరిగిపోకుండా ఎంత బాగుందో. ఇప్పుడు మూత పెట్టేసి మంటని సిమ్ములో ఉంచేసి ఈ స్టేజ్లోనే ఒకసారి బాగా కలుపుకొని మంటని సిమ్ములో ఉంచేసి మూత పెట్టేసి 2 నిమిషాల పాటు అన్నం పూర్తిగా మగ్గేంత వరకు మగ్గించుకోండి. చూడండి అన్నం మగ్గిందా లేదా, రెడీ అయిందా లేదా తెలుసుకోవాలంటే చేతికి కొంచెం తడి చేసుకొని అన్నం పైన ఇలా ఒత్తి చూసారంటే చేతికి అన్నం మెతుకు అనేది అంటుకోకుండా ఉంటే పర్ఫెక్ట్గా అన్నం బాగా చక్కగా మగ్గిపోయిందని అర్థం, గుర్తుపెట్టుకోండి. చేతికి తడి చేసుకొని అన్నం పైన అలా ఒత్తి చూడండి, అన్నం మెతుకులు అనేది చేతికి ఖర్చుకోకుండా ఉంటే, అతుక్కోకుండా ఉంటే అన్నం పర్ఫెక్ట్గా మగ్గింది, ఉడికింది, రెడీ అయిపోయిందని అర్థం అనమాట. చూడండి మీకు కలిపి చూపిస్తున్నాను, అన్నం ఇలా పూలు పూలుగా ఎంత చక్కగా సూపర్గా ఉంది. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.
ఇంతే అండి, గుమగుమలాడుతూ వీధి చివరి వరకు గుమగుమలాడిపోతుందనమాట మా సీమ స్పెషల్ తింటే అదుర్స్ మా కడప స్టైల్లో తిరవాతన్నము యాటకూర. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఒక 5 నిమిషాలు అలా పక్కకు దించేసి అలా పెట్టేసామంటే అన్నం బాగా చక్కగా కుదురుకుంటుంది. ఇప్పుడు వేడి వేడిగా పొగలు కక్కుతున్న తిరువాతన్నం వేసుకొని బాగా కారం కారంగా ఉండే యాటకూరాకు అందులో వడ్డించుకొని మధ్యలో మధ్యలో నంచుకోవడానికి ఎర్రగడ్డ ముక్కలు పెట్టుకొని చూడండి అన్నం ఎంత పూలు పూలుగా ఎంత బాగుందో. అన్నం మెతుకు కూడా విరగలేదు, అలా అని బియ్యం బియ్యంగా లేదు, చక్కగా ఉడికిపోయింది చూడండి. నేను వేసిన కరెక్ట్గా సరిపోయింది ఎసురు అనమాట. నేను వేసిన ఎసురు ఇలా ఉడుకుడుకు అన్నంలో పొగలు కక్కుతున్న తిరువాత అన్నంలో కారం కారంగా అబ్బా ఇలా ఒక మటన్ ముక్కను అన్నంలో పెట్టుకొని అన్నం తక్కువగా కూర ఎక్కువగా కలుపుకొని ఇలా తింటుంటే ఆహా, మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు, ఓన్లీ తినడాలే అన్నట్టుగా మా బాబు మా వారు ఎంత తృప్తిగా తిన్నారంటే ఆహా, నా మనసు చాలా తృప్తిగా ఉన్నిందండి. నాకు కొంచెం నీరసంగా ఉండి బాగలేకపోయినా కూడా ఓపిక తెచ్చుకొని కాసేపు పడుకొని రెస్ట్ తీసుకొని చేసినందుకు నాకైతే చాలా సంతోషంగా అనిపించింది. వాళ్ళంత బాగా తింటుంటే సూపర్గా ఉంది. ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇదండి వాళ్ళ వీడియో. సీమ స్పెషల్ తింటే అదుర్స్ మా కడప స్టైల్లో పొగలు కక్కుతున్న గుమగుమలాడిపోయే తిరువాతన్నము, అలాగే కారం కారంగా యాటకూరాకు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye friends.